ఇప్పుడే ఇన్వాల్వ్ కామని 26కు వాయిదా వేసింది.
హుహు.
26వ తారీఖు అంటే కరెక్ట్గా ఒక రోజు ముందున.
కరెక్ట్‌గా ముందు రోజు. హ్మ్. హ్మ్.
ఆ రోజున కూడా ఏంటి వీళ్ళ వెర్షన్ తీసుకుంటారు అంతే, అప్పటికప్పుడు తీర్పిస్తారని ఏం లేదు కదా, అయిపోతాయి.
అంతే. ఈలోపు ఎన్నికలయిపోతాయి. హ్మ్.
కాబట్టి ఆ లెక్కను చూసుకున్నప్పుడు దాన్ని ఆమోదించేశారనుకోండి రేపు మాపు, అంటే ఆమోదించొద్దు అని నోటీస్ ఇవ్వడానికి కూడా, అంటే వీళ్ళకి నోటీస్ ఇవ్వడానికి కూడా నిరాకరించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ పాయింట్తో వర్కౌట్ కాదు.
హ్మ్.
ఇక అప్పుడు ఒకవైపుదే తీసేస్తే కనుక 4 + 1 5, 5 ఓట్లు తీసేసినట్టు, తెలుగుదేశం పార్టీకి 5 తగ్గినట్టు, 23లో 5 తగ్గినట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు 19 మందే కదా ఉండేది, 19 అంటే 18 మంది, 18 మందికి ఇంకెంతమంది కావాలి, దగ్గర దగ్గరగా 25, 26 ఓట్లు కావాల్సి వస్తుంది.
హ్మ్. అవును. 18 మందుంటారు. హ్మ్. 44. హ్మ్. హ్మ్. 26 మంది కావాలి. అవును.
కాబట్టి అంత అయితే సాధ్యం కాదు.
హ్మ్.
అప్పుడు ఏదైనా ధనవంతులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే 8 నుంచి 10 మంది వైసీపీ పట్ల అసంతృప్తితో తెలుగుదేశం పార్టీకి వెళ్తున్న ఎమ్మెల్యేలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఆ సిచ్యుయేషన్ వస్తుందంటే వాళ్ళది కూడా పార్టీ మారుతున్నారు కాబట్టి అని వేటు వేసేసినా వేసేసే రకాలే వీళ్ళు.
అవునా? హ్మ్. హ్మ్.
అట్లాంటిది చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
హ్మ్.
ప్రస్తుతానికి ఇప్పుడు ఆది మూలం వాళ్ళు తెలుగుదేశంకి వెళ్తున్నారు, లేకపోతే మొన్న ఎవరో అనౌన్స్ చేస్తున్నారు కదా కొంతమంది పార్థసారథి
హ్మ్. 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 పార్థసారథని, ఆ రక్షణ నిధని ఇలా. హ్మ్.
అట్లాంటి వాళ్ళకి ఎవరైనా వాళ్ళది రాజీనామా చేస్తే తీసేస్తారు, ఓకే చేసేస్తారు ఇమీడియట్గా చేసేస్తారు.
ఇమ్మీడియేట్‌గా. హ్మ్.
కాబట్టి రాజీనామా, అందుకని కాపు రామచంద్రరెడ్డి రాజీనామా చేయలే, అనౌన్స్ చేశారు కానీ అట్లాగా
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. రాజీనామా చేయకుండా ఓటు వేయడం అనేది కుదరదా? జరగదా?
రాజీనామా
చెయ్యకుండా వీళ్ళు అసంతృప్తితో ఉన్నవాళ్ళు చాలా మంది పైకి.
చెయ్యొచ్చు. అదే ఎంతమంది ఉంటారు అన్నటువంటిది లెక్క కదా.
హ్మ్.
25 మంది దాకా ఉండే అవకాశం ఉంటుందా అనేటుంది, అది ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు అంటే